రేవంత్ రెడ్డి కూడా నేను చెప్తా ఉన్నా అడ్డి గుడ్డి దెబ్బకు ముఖ్యమంత్రి అయినా పని చేసింది లేదు పీకింది లేదు ఎన్నడూ ప్రజలకు సేవ చేసింది లేదు ఒక్క ప్రజా ఉద్యమంలో పాల్గొన్నది లేదు ఏదో లక్కీ డ్రాల లక్కీ లాటరీ కలిగినట్టుంది పని చేయి పని చేయి ప్రజలకు వచ్చే పని చేయి లేకపోతే ఒకటే జరుగుతుంది గుర్తు పెట్టుకో బై ఎలక్షన్స్ వస్తున్నాయి అప్పుడు బై ఎలక్షన్స్ వస్తే కాంగ్రెస్ కు కాంగ్రెస్ కు ఎలక్షన్ అయితే తప్ప ఈ బై ఎలక్షన్ ఇంకోటి కానే కాదు బై బై చెప్పే ఎలక్షన్ అయితే కాంగ్రెస్ కు టాటా బై బై చెప్పి దరిద్రం అని చెప్పి నిలబొట్టే రోగులు దగ్గరలో ఉన్నాయి మీ అందరినీ నేను ఒకటే కొడతా ఉన్నా మనం ఎట్లాగో ఇప్పుడు కార్పొరేటర్ ఎలక్షన్ ఆరు నెలల్లో ఎదుర్కోవాల్సి ఉంటుంది బై ఎలక్షన్ కూడా వస్తుంది ఉప ఎన్నిక కూడా శేర్లింగంపల్లిలో మనందరం కలిసి కట్టుగా ఎదుర్కొందాం కానీ నువ్వు గొప్ప నేను గొప్ప అంటే నడవదు ఇప్పుడు తిరిగి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ పట్టి మీద పెట్టాలి పట్టి మీద ట్రాక్ మీదకి ఎక్కయ్యాలంటే కేసీఆర్ గారి నాయకత్వం ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి అవసరం گلابی جھنڈا نے تلنگانہ کو سی رام